సోదరి. ఎందుకంటే దేవుడు స్వయంగా తానే చెప్తున్నాడు, నాకు ఇలా ఉంటే ఇష్టం, ఏ నీకు నచ్చినట్టు నేను ఎందుకు ఉండాలి అని నువ్వు అడుగుతావేమో దేవుణ్ణి. ఆన్సర్ ఉంటుంది కదా, ఏంటి ఆన్సరు? ఎందుకంటే నీది అని నువ్వు అనుకునేది ఏదీ నీది కాదు, నేను నీకు ఇస్తేనే అది నీదైంది కాబట్టి, నీ మీద సంపూర్ణమైన అధికారం నాకుంది కాబట్టి దేవుడు చెప్తున్నాడు. Because మనందరం దేవునికి చెందిన వాళ్ళం అండి, దేవునికి చెందిన వాళ్ళం. వివేకము కలిగి ఆయన వెతకాలి, ఆయన గురించి తెలుసుకోవాలి, ఆయనకి ఏది ఇష్టమో తెలియాలి. మీ అందరినీ ఒక చిన్న ప్రశ్న అడుగుతాను, దేవునికి ఎలాంటి వారంటే ఇష్టం? పాత కొత్త నిబంధనలన్నీ కలిపేసి పిండితే దేవునికి ఈ లక్షణం ఉన్నవారంటే ఇష్టం అని ఒక ఒక పదం వస్తుంది మనకి. ఒక పదం అన్నాను నేను, ఓకే, అది అది చాలా మంచి లక్షణం, చాలా వెరీ గుడ్, మంచి ఆలోచన చెప్పారు. ఒక అద్భుతమైన స్థితి అది. అబ్రహాం అందుకే నచ్చేశాడు ఆయనకి, యాకోబు అందుకే నచ్చాడు, శారమ్మ కూడా నచ్చింది, రాహాబ్ అనే వేశ్య కూడా నచ్చింది. ఆ ఆ లక్షణం చెప్పమంటున్నాను నేను. వాళ్ళందరిలో కామన్గా ఉన్న ఒకే ఒక పాయింట్, కామన్గా ఉన్న ఒకే ఒక పాయింట్ చెప్పండి. ఒక రాహాబ్ అనే వేశ్య దేవుని ముందు నిలబడిన, అబ్రహాము దేవుని దగ్గర మంచి మార్కులు పొందిన, శారమ్మ కూడా మృతతుల్యమైన గర్భంలో గర్భఫలాన్ని పొందుకున్న, మోషే నిలబడిన, ఎస్, వారందరి జీవితాలలోనూ సిమిలర్గా మనకు కనిపించే ఒక ఆణిముత్యం ఏంటది? విశ్వాసం. చెప్పండి అందరు పిల్లలు, ఫెయిత్, విశ్వాసం. విశ్వాసం విశ్వాసం ఉన్న వాళ్ళు దేవునికి నచ్చుతారండి. నా దేవుడు చేస్తాడు, నా దేవుడు వింటున్నాడు, నా దేవుడు మాట్లాడతాడు, నా దేవుడు నా మాట వింటాడు, నా దేవుడు చూస్తున్నాడు, నా దేవుడు సజీవుడు, నా దేవుడు ఖచ్చితంగా నాతో ఉంటాడు, నా దేవుడు నాకు సంరక్షకుడు, ఆయన నా కొండ, నా కోట, నా ఆశ్రయం, నా రక్షణ శృంగము, ఆయన నా దాగు చోటు. ఇవన్నీ ఎవరు నమ్ముతారు? విశ్వాసములో బలంగా వృద్ధి చెందే వాళ్ళు నమ్ముతారు. ఓకే, అది దేవునికి ఇష్టమైన లక్షణం. వివేకము కలిగి దేవుని వెతికే వాళ్ళు ఎవరు అనుకుంటున్నారు? విశ్వాసంతో ఆయన ఆశ్రయించే వాళ్ళు. ఈరోజు ఇక్కడ కూర్చుని మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు విశ్వాసాన్ని డెవలప్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చారా, లేదా మరేవేవో కారణాలతో ఇక్కడికి వచ్చారా? విశ్వాసము శ్రేష్టమైనది. అందుకే ఎవరు దేవునికి నచ్చుతారు అంటే హెబ్రీ పత్రిక ఒక మాట చెప్తుంది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. విశ్వాసం ఉంటే నువ్వు దేవునికి దగ్గరగా జరుగుతావు, విశ్వాసం ఉంటే నువ్వు దేవునికి ఇష్టడుగా ఉంటావు, విశ్వాసంతో కార్యాలు జరిగిస్తావు, గొప్ప కార్యాలు జరిగిస్తావు. విశ్వాసం అద్భుతమైన బలాన్ని ఇస్తుంది. అందుకే మీరు విశ్వాస వీరుల జాబితా చూస్తారు. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారి